లోకి స్వాగతమండి. ఈ వీడియోలో మనం సింహరాశి వారి గురించి తెలుసుకోబోతున్నాం. ఈ రాశి వారికి ఈ నెల ఆరు, ఏడు, ఎనిమిది తేదీలలో అతిపెద్ద సంఘటనలు జరగబోతున్నాయి. ఈ సంఘటనలకు సంబంధించి మీకు ఎటువంటి సంకేతాలు అందుతాయి? అలాగే ఎన్నో సంవత్సరాలుగా ఎదురు చూస్తున్న పని ఏ దేవత అనుగ్రహంతో పూర్తవుతుంది అనే అంశాలతో పాటుగా ఈ సమయంలో మీరు చేసుకోవలసిన దేవతారాధన, అలాగే పాటించవలసిన పరిహారాల గురించి ఈ వీడియోలో మనం వివరంగా తెలుసుకుందాం. కానీ అంతకంటే ముందుగా మీరు కనుక మన ఛానల్ని ఇప్పటి వరకు సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ నొక్కి ఆల్ సెలెక్ట్ చేసుకుంటే మేము ఇలాంటి వీడియోస్ అప్లోడ్ చేయగానే ముందుగా మీకు నోటిఫికేషన్ వస్తుంది. అలాగే వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూస్తేనే మేమేం చెబుతున్నామో మీకు పూర్తిగా అర్థమవుతుంది. ముందుగా ఈ రాశివారి గురించి తెలుసుకున్నట్లయితే ఈ రాశివారు చాలా సున్నితమైన మనస్సును కలిగి ఉంటారు. ఎదుటివారు బాధల్లో ఉంటే వీరు వెంటనే రియాక్ట్ అయ్యి వారికి కావలసిన సహాయం చేస్తారు. అంటే అది మాట సాయమైనా ఆర్థిక సహాయమైనా వెంటనే సహాయం చేయటానికి ముందుంటారు. ఈ రాశి వారికి అబద్ధాలు చెప్పటమన్నా మోసం చేయటమన్నా అస్సలు ఇష్టం ఉండదు. అలాగే నా అనుకున్నవారు ఎవరైనా మోసం చేస్తే ఈ రాశివారు అస్సలు సహించలేరు. ఈ రాశివారు స్నేహితులతో అన్నీ షేర్ చేసుకోవటానికి ఇష్టపడతారు. పెద్దలంటే గౌరవ మర్యాదలను కలిగి ఉంటారు. ముఖ్యంగా ఈ రాశివారు గత కొన్ని సంవత్సరాలుగా ఎన్నో ఇబ్బందులు పడి ఉన్నారు. అది ఆర్థికంగా, మానసికంగా, అలాగే ఆరోగ్యపరంగా ఏదో ఒక అంశంలో ఇబ్బందులు పడుతూ వచ్చారు. కానీ ఇకపై మీకు అటువంటి ఇబ్బందులేమీ ఉండవు. మారుతున్నటువంటి గ్రహస్థితి కారణంగా మీరు గత కొంత సంవత్సరాలుగా పడుతున్న ఇబ్బందులన్నీ కూడా తొలగిపోతాయి. గతంలో మీరు చేపట్టిన ప్రతి పనిలో కూడా ఆటంకాలు కలిగిన సమయాలు కూడా ఉన్నాయి. కానీ ఇకపై మీకు ఈ సమయంలో ఆటంకాలు ఉండవు. మీరు ఎంతో కాలంగా ఎదురు చూస్తున్న మంచి సమయం వచ్చింది. ఆర్థికంగా నిలదొక్కుకోవటానికి కొత్త వ్యాపారం మొదలు పెట్టాలి అనుకున్నట్లయితే అది ఏ విధంగా చేయాలో తెలియక ఇబ్బందులు పడుతూ వచ్చారు. కొత్తగా ఏ రంగంలో ఇన్వెస్ట్ చేయాలి అని ఆలోచన చేస్తున్నట్లయితే ఇది మీకు మంచి సమయంగా చెప్పుకోవచ్చు. ఎందుకంటే మీరు చేసే ప్రతి పనిలో కూడా విజయం సాధించే సమయం ఇది. అన్నింట్లో కూడా అనుకూలమైన ఫలితాలను పొందుతారు. అయితే కొత్తగా మొదలుపెట్టే వ్యాపారం గురించి అనుభవజ్ఞుల సలహాలు తీసుకోండి. ఇంట్లో మీ పెద్దల సహాయ సహకారాలు తీసుకొని వారి సలహాతో వ్యాపారాన్ని ప్రారంభించండి. నిరుద్యోగస్తులకు కూడా అనుకూలమైన సమయమని చెప్పుకోవచ్చు. ఎందుకంటే గత కొంతకాలంగా మీరు కోరుకున్న ఉద్యోగం లభించక ఎన్నో ప్రయత్నాలు చేసి విఫలమై ఉన్నారు. కానీ ఈ సమయం మీకు అనుకూలంగా ఉండటం వల్ల మీరు కోరుకున్న ఉద్యోగం మీకు లభించబోతుంది. ఈ సమయంలో మీకు వచ్చిన ఉద్యోగం పట్ల ఎక్కువ బాధ్యతలు కలిగి ఉండి ఇచ్చిన పనిని సమయానికి పూర్తి చేసి మీ నైపుణ్యాన్ని ప్రదర్శించండి. సహోద్యోగులతో ఎటువంటి గొడవలు లేకుండా చూసుకోండి. దీనివల్ల మీకు రాబోయే కాలంలో వారు మీకు సహాయపడతారు.
ఈ రాశి వారికి ఈ సమయంలో శివయ్య అనుగ్రహం ఉండటం వల్ల మీరు ప్రతి పనిలో కూడా విజయం సాధిస్తున్నారు. మీకు తెలియకుండానే శివయ్య మీకు ప్రతి పనిలో తోడుగా ఉన్నారు. శివయ్య ముందుండి మిమ్మల్ని నడిపిస్తున్నారు. అందుకోసం ఈ సమయంలో మీరు శివారాధన ఎక్కువ చేసుకోవటం వల్ల పరిపూర్ణమైన శివయ్య అనుగ్రహాన్ని మీరు పొందగలుగుతారు. ఇకపై మీకు ఏ అంశాల్లోనైనా ఎటువంటి లోటు ఉండదు. మీరు అనుకున్న పనులన్నీ కూడా సజావుగా సాగిపోతాయి. అవివాహితులకు వివాహయోగ్యం సూచిస్తుంది. మీరు కోరుకున్న మంచి సంబంధం కలిసి వస్తుంది. దీనివల్ల మీరు మానసికంగా ఆనందంగా ఉంటారు. ఎన్నో ఏళ్లుగా మీరు ఎదురు చూస్తున్న సమయం వచ్చింది. ఈ సమయం మీ జీవితంలో అతి ముఖ్యమైన సమయం అని చెప్పొచ్చు. ప్రస్తుతం ఈ నెల ఆరు, ఏడు, ఎనిమిది తేదీలలో అతి ముఖ్యమైన సంఘటనలు మీ జీవితంలో చోటు చేసుకోబోతున్నాయి. అందుకోసం మీరు ఈ రెండు పనులు మాత్రం అస్సలు చేయకూడదు. పొరపాటున ఈ రెండు పనులు చేసినట్లయితే కనుక మీరు కష్టాల్లో చిక్కుకునే అవకాశం ఉంటుంది. మీరు చాలా జాగ్రత్తగా వ్యవహరించవలసిన సమయం ఇది. ఇక ముఖ్యమైన సంఘటనలేంటి, మీరు చేయకూడని పనులేంటి అనే అంశాలను చూద్దాం. మీరు మాత్రం ఈ వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూస్తేనే మేమేం చెబుతున్నామో మీకు పూర్తిగా అర్థమవుతుంది. ముఖ్యంగా మొదటి విషయం ఏంటంటే, ఈ రాశివారు ఎప్పుడూ కూడా ఇతరుల మీద ఆధారపడకూడదు. తమ పని తాము చేసుకుంటూ పోవాలి. ఎప్పుడైతే మీరు ఇతరుల మీద ఆధారపడతారో వారు ఆ పని మీద అంత శ్రద్ధ పెట్టకపోవచ్చు. దానివల్ల పనిలో నాణ్యత తగ్గే అవకాశం ఉంటుంది. ఇక పై అధికారుల నుంచి కానీ లేదా మీ ఇంటికి సంబంధించిన పనులైతే మీ ఇంట్లో వాళ్ళకి కానీ ఇబ్బంది కలిగే అవకాశం ఉంటుంది. అందుకోసం వేరే వారి మీద మీ బాధ్యతలను పెట్టకండి. మీరు జాగ్రత్తగా తీసుకోవాల్సిన మరొక ముఖ్యమైన అంశం ఏమిటంటే నమ్మకం. అందరినీ నమ్మి మీరు చిక్కుల్లో పడే అవకాశం ఉంటుంది. కాబట్టి ఈ సమయంలో ప్రతి ఒక్కరిని నమ్మటం అనేది అంత మంచిది కాదు. ఇక ఎదుటి వారిని నమ్మి వారిచ్చిన సలహాలను పాటించటం వల్ల అది మీ జీవితంలో ఎంతవరకు మంచి జరుగుతుంది అని బేరీజు వేసుకుని పనిని మొదలు పెట్టాలి. లేదంటే మీరు కష్టాలను కొని తెచ్చుకున్నట్లే అవుతుంది. ఇక ఇంట్లో పెద్దలు చెప్పిన సలహాలను పాటించటం వల్ల మీకు మంచి జరుగుతుంది. అంతే తప్ప బయట వాళ్ళని నమ్మి వారి మీద మీ పూర్తి నమ్మకాన్ని ఉంచి పనులు మాత్రం మొదలు పెట్టకండి. ఇక ముఖ్యమైన మరో అంశం ఏమిటంటే, ఇప్పటిదాకా మీరు పడుతున్న కష్టాలన్నింటికీ ఫుల్ స్టాప్ పెట్టబోతున్నారు. ఎందుకంటే సాక్షాత్తు శివయ్య యొక్క అనుగ్రహం మీకు ఉంది. శివయ్య చల్లని చూపు వల్ల మీరు చేసే ప్రతి పని కూడా పూర్తవుతుంది. న్యాయానికి ధర్మానికి విలువనిచ్చి మీరు చేసే ప్రతి పని కూడా శివయ్య గమనిస్తున్నాడు. ఇక ఇప్పటికే ఉద్యోగం చేస్తున్న వారికి పదోన్నతి లభిస్తుంది. ఇక మీరు ముఖ్యంగా గమనించవలసింది ఏంటంటే, దేవతల అనుగ్రహం పొందటం అంత సులువు కాదు. కానీ మీకు శివయ్య అనుగ్రహం ఉంది. అయితే శివయ్య మీ వెనకాలే ఉండి మిమ్మల్ని అనుగ్రహిస్తున్నాడు అనటానికి సంకేతం ఏంటి అంటే, మీ కనుక ఉదయాన్నే బ్రహ్మముహూర్తంలో అంటే తెల్లవారుజామున మూడు గంటల తర్వాత మెలకువ వచ్చినట్లయితే మీపై దేవతల అనుగ్రహం ఉందని చెప్పొచ్చు. అయితే ఈ సమయంలో మీరు సమయం వృధా చేయకుండా బ్రహ్మముహూర్తంలో దైవనామస్మరణ చేసుకోవటం చాలా ఉత్తమం. ఇలా తరచుగా మీకు బ్రహ్మముహూర్తంలో మెలకువ వస్తూ ఉంటే దేవతల అనుగ్రహంతో త్వరలో మీరు ఉన్నత స్థితికి చేరుకుంటారు.
అలాగే మీకు కలలో కనుక చిన్నపిల్లలు, ముఖ్యంగా ఆడపిల్లలు కనిపించినట్లయితే సాక్షాత్తు అమ్మవారి అనుగ్రహం మీకు ఉన్నట్లే. కలలో ఆవు కనిపించినా పాము కనిపించినా కూడా అవి శుభ సంకేతంగా చెప్పొచ్చు. ఇవన్నీ కూడా మీకు దేవతానుగ్రహం ఉందని చెప్పటానికి సంకేతం. అందుకోసం మీ ఇంటిని ఎప్పుడూ కూడా పరిశుభ్రంగా ఉంచుకొని మీ ఇష్టదైవనామస్మరణ చేసుకుంటూ ఉండండి. అలాగే ఇంట్లో నిత్యం దైవారాధన, దీపారాధన చేయాలి. ఇక మీరు ఏదైనా పని మీద బయటకు వెళ్ళేటప్పుడు ఎటువంటి ఆటంకాలు లేకుండా పని పూర్తవ్వాలి అంటే కనుక మీరు బయటికి వెళ్ళేటప్పుడు మీ పర్స్లో కానీ లేదా హ్యాండ్ బ్యాగ్లో కానీ రెండు పువ్వు ఉన్న లవంగాలు తీసుకువెళ్ళండి. అలాగే ఆ పని పూర్తయి తిరిగి వచ్చిన తర్వాత ఇంటి బయటే ఆ రెండు లవంగాలను తీసి పడేయండి. ఇలా చేయటం వల్ల మీరు బయటకు వెళ్ళిన పని ఏదైతే ఉందో అది చిన్న పనైనా పెద్ద పనైనా సరే ఖచ్చితంగా మీరు విజయవంతంగా పూర్తి చేసుకోగలుగుతారు. ఒకవేళ లవంగాలు మర్చిపోయి ఇంట్లోకి తీసుకువచ్చినా కూడా ఏమీ కాదండి, కంగారు పడకుండా మీకు గుర్తొచ్చినప్పుడు ఆ రెండు లవంగాలను తీసి బయటపడేయండి. ఇక ఈ సమయంలో మీరు చేసుకోవాల్సిన దేవతారాధన చూసుకున్నట్లయితే ఆడవారు ప్రతిరోజు కూడా తులసి మొక్క దగ్గర పసుపు, కుంకుమ, గంధం వేసి దీపారాధన చేసి మూడు ప్రదక్షిణలు చేసి తులసి మొక్క దగ్గర ఉన్న మట్టిని బొట్టుగా పెట్టుకోండి. దీనివల్ల సుఖ సంతోషాలతో పాటుగా సౌభాగ్యం కలుగుతుంది. ప్రతినిత్యం నవగ్రహ స్తోత్రాలను చదువుకోండి. అలాగే హనుమాన్ చాలీసాను రోజుకు మూడుసార్లు పఠించండి. ప్రతి శుక్రవారం లక్ష్మీదేవికి విశేషంగా పూజ చేయండి. మీకు సమయం ఉన్నప్పుడు శివనామ స్మరణ చేసుకోండి. సో చూశారు కదండి, సింహరాశి వారికి ఈ నెల ఆరు, ఏడు, ఎనిమిది తేదీల్లో జరగబోయే అతిపెద్ద సంఘటనలేంటి, ఏ దేవత అనుగ్రహంతో వీరు రాబోయే రోజుల్లో అదృష్టాన్ని పొందబోతున్నారు అనే అంశాలతో పాటుగా ఈ సమయంలో మీరు చేసుకోవలసిన దేవతారాధన, అలాగే పాటించవలసిన పరిహారాల గురించి ఈ వీడియోలో మనం వివరంగా తెలుసుకున్నాం కదా. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి. మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్లో ఎవరైనా సింహరాశి వారు ఉన్నట్లయితే వారితో ఈ వీడియోను షేర్ చేసుకోవటం మర్చిపోకండి. అలాగే ఇప్పటి వరకు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ నొక్కి ఆల్ సెలెక్ట్ చేసుకుంటే మేము ఇలాంటి వీడియోస్ అప్లోడ్ చేయగానే ముందుగా మీకు నోటిఫికేషన్ వస్తుంది.